సో telangana ఉద్యోగులు ప్రభుత్వ సిఎస్ను ఏపీ ప్రభుత్వ సిఎస్ను రిక్వెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో telangana ఉద్యోగులందరూ కూడా telangana ఉద్యోగులను రిలీవ్ చేయండి ఏపీ సిఎస్కు టీఎన్జిఓ సంఘం వినతనమాట. ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న telangana ఉద్యోగులను వెంటనే రిలీవ్ చేయాలని ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అయితే టీఎన్జిఓ సంఘం అయితే కోరిందనమాట. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముబీజ్ అండ్ ముజీబ్ తదితరులు అమరావతిలో సిఎస్ను కలిసి వినతిపత్రం అందించారు. రాష్ట్ర విభజన నాటి నుంచి పలువురు ఉద్యోగులు ఏపీలో పనిచేస్తూ ఉన్నారని వారిని తెలంగాణకు పంపాలని కోరారు. ఈ సందర్భంగా ఏపీ సీఎస్ తప్పకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని సంఘం నేతలు తెలిపారు. ఆయనను కలిసిన వారిలో సంఘం సహ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, ముత్యాల సత్యనారాయణ, ఇతర నేతలు శ్రీకాంత్, కె శ్రీకాంత్, మహేందర్, కాజా, రజనీ తదితరులు కూడా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులందరూ కూడా తెలంగాణకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా తెలంగాణకు అయితే వెళ్ళిపోవాలి. సో telangana వీరందరూ కోరుకుంటున్నారు కాబట్టి telangana ఉద్యోగులందరూ కూడా telangana పంపిస్తామని చెప్పేసి వీరైతే చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.